Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హైదరాబాద్ లో చెరువుల ఆక్రమణపై ఉక్కుపాదాన్ని మోపుతున్న హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే యోచనలో ఉంది రేవంత్ సర్కార్. ఈ మేరకు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర భేటీ నిర్వహించారు. హైడ్రా విస్తరణపై చర్చించారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు కోర్టుకు వెళ్లడంపైన ఎలా ముందుకు వెళ్లాలనే దానిపైన చర్చించారు. అలాగే హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అక్రమ నిర్మాణాలను కూల్చడమే కాదు, అందుకు పర్మిషన్ ఇచ్చిన ఉన్నతాధికారులపైన క్రిమినల్ చర్యలకు హైడ్రా రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే సైబరాబాద్ పరిధిలో మున్సిపల్ శాఖ, హెచ్ఎండిఏ, సర్వే డిపార్ట్మెంట్లో పనిచేసిన 5గురిపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు సైబరాబాద్ కమిషనర్ కు సిఫారసు చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఈ క్రిమినల్ చర్యల లిస్టులో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, HMDA APO, Bachupally MRO, Medchal జిల్లా సర్వే ఏడీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. వీరిపై చర్యలు తీసుకోవడానికి హైడ్రా రంగం సిద్ధం చేస్తోంది. సిటీ సెంటర్లో ఉన్న చెరువులపైన హైడ్రా ఫోకస్ పెట్టింది. కేబుల్ బ్రిడ్జ్ ఉన్న దుర్గం చెరువు చుట్టుపక్కల నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. 30 రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చివేస్తామని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టిన రాజకీయ ప్రముఖులకు సైతం నోటీసులు జారీ చేస్తోంది హైడ్రా. తాజాగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఎఫ్టీఎల్ పరిధిలో కొత్త ప్రభాకర్ రెడ్డి క్యాంప్ కార్యాలయం ఉండడంతో హైడ్రా నోటీసులు జారీ చేసింది. కాగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దాదాపు 204 నివాసాలకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. ఇక హైడ్రా నోటీసులపై తిరుపతి రెడ్డి స్పందించారు. తాను కొనుగోలు చేసినప్పుడు పత్రాలన్నీ క్లియర్ గానే ఉన్నట్లుగా, ఇప్పుడు అధికారులు బఫర్ జోన్ లో ఉందన్నట్టుగా చెబుతున్నట్టుగా వెల్లడించారు.
2016-17 में खरीदा। मैं खरीदने से पहले ये लेआउट सैंक्शन लेआउट है।
కొంచెం వెనక కావాలి కెమెరా.
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर को मैं खरीदा। उसके बाद में जब ये FTL में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना चाह रहे हैं करने दो।
सर क्या अभी नोट।
वो बफर जोन में है बोल के बोल रहे लोग, वो नोटिस में भी वही है, वो देखा जाएगा। मेरा 600 यार्ड्स है, मेरा 600 यार्ड्स ये वाल्टा एक्ट से पहले लेआउट बने सो है। वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं है, वो अभी देखना है। कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ। चीफ मिनिस्टर वो मेरे अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे। वो जो उन जो करना है अधिकारी करना है, सीएम क्या करेंगे? डेमोलिशन तो करना ही पड़ेगा। लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना।
సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కింది స్థాయి అధికారులు బెదిరిస్తున్నారన్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి వచ్చిందని, అలాంటి వారిపై చర్యలు తప్పవని అన్నారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు రేవంత్. ఇక హైడ్రాకు కొందరు సపోర్ట్ చేస్తున్నా మరికొందరు మాత్రం విమర్శలు చేస్తున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సీఎం ఏదైనా పదవి ఆశ చూపించి ఇలా చేయిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. మీరు పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నారా లేక పొలిటీషియన్ అనుకుంటున్నారా? విమర్శించే ముందు ఓసారి ఆలోచించుకోవాలని అన్నారు. కూల్చివేత విషయంలో ఓవైసీకి ఓ న్యాయం, మిగతా వారికి మరో న్యాయమా అంటూ నిలదీశారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ప్రమోషన్ కోసం చేస్తున్నారా, లేకుంటే మీకు ఏదన్నా ఒక ఎజెండా ఇచ్చినారా ఈ ప్రభుత్వం? నాకు అర్థం కావడం లేదు. గతంలో ఇట్లనే కేసీఆర్ గారు కూడా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ పూర్తిగా చేస్తే నీకు ఎమ్మెల్సీ ఇస్తారు, వెంకటరామరెడ్డికి అట్లనే ఎమ్మెల్సీ ఇచ్చినట్టు నీకు కూడా ఈ టార్గెట్ ఇచ్చి రేపేమన్నా నీకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు మీకు ఏమన్నా ప్రోత్సహించి నడిపిస్తా ఉన్నారా? మరి నాకు అర్థం కావడం లేదు. కానీ ఈ రకంగా మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా, మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా, లేక మీరు పొలిటీషియన్ అనుకుంటున్నారా? నన్ను విమర్శించే ముందు ఒకసారి మీరు ఆలోచన చేసుంటే బాగుండేదని అడుగుతున్నా. వెనుక పెద్ద ఎత్తున వసూలు నడుస్తా ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు వచ్చిందని అంటే మరి దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏందో కూడా మరి ఒక్కసారి బయటకు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఓవైసీ గారి బిల్డింగ్స్ అట అకాడమిక్ ఇంట్రెస్ట్ లో విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా నిర్ణయం తీసుకోలేము, ఇమీడియట్ గా కూలగొట్టలేము అంటున్నారు కదా, దానికోసం 6 నెలలు వెయిట్ చేయాలా లేదంటే అకాడమిక్ ఇయర్ కంప్లీట్ కావాలని చెప్పి చెప్పేటువంటి నీతులు చెప్పేటువంటి రంగనాథ్ గారు, మరి ఈ ఫార్ములా వేరే ఇన్స్టిట్యూషన్స్ కి వర్తించవా?
మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క నేడు ఉమ్మడి వరంగల్లో పర్యటించనున్నారు. Devadula lift irrigation project pumping స్థలాన్ని మంత్రులు పరిశీలించనున్నారు. సంబంధిత ఇంజనీర్లతో సమీక్షించి ప్రాజెక్టును పూర్తి చేసేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఇవాళ మంత్రులు అక్కడ పర్యటించనున్నారు. దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ మేరకు పనులను వేగవంతం చేసింది. ఇవాళ పల్నాడు జిల్లా నరసరావుపేటలో CM Chandrababu, deputy CM Pawan Kalyan పర్యటించనున్నారు. నరసరావుపేట జేఎన్టీయూ కాలేజీలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనున్నారు. జేఎన్టీయూ సభాస్థలాన్ని గుంటూరు ఐజీ, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే అరవింద్ బాబు పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. సభ కోసం మొత్తం 600 మంది పోలీస్ సిబ్బంది విధుల్లో పాల్గొంటారని, సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా తగిన జాగ్రత్తలు చేపట్టామని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నర్సరావుపేటకు వస్తున్నారని, సభను దిగ్విజయంగా జరిపే విజయవంతం చేస్తామన్నారు ఎమ్మెల్యే అరవింద్ బాబు. కూటమిని గెలిపించిన ప్రజలు సభను కూడా విజయవంతం చేయాలని అన్నారు. నంద్యాల జిల్లాలో మరో ఘోరం వెలుగు చూసింది. కోయిలకుంట్లలో మతి స్థిమితం లేని 14 ఏళ్ల బాలికపై కొందరు లైంగిక దాడి చేశారు. బాలిక తల్లి ఫిర్యాదుతో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన జిల్లాలో సంచలనం రేపింది. ఏపీలోని నంద్యాల జిల్లాలో వెలుగు చూసిన ఈ దారుణ ఘటన సభ్య సమాజం మరోసారి తల దించుకునేలా చేసింది. కోయిలకుంట్లలో చిత్తు కాగితాలు ఏరుకొని యాచన చేస్తూ బతుకు వెళ్లదీసే నిరుపేద కుటుంబం వారిది. ఉండేందుకు ఇల్లు కూడా లేదు. బస్టాండ్ పరిసరాల వద్ద కాగితాలు ఏరుకొని ఎక్కడో చోట తలదాచుకుంటున్నారు. మతిస్థిమితం లేని బాలికపై శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన సంతోష్ నాయక్, మగత అజయ్, పోలిమైన సుభాష్ లైంగిక దాడి చేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది.
16 ఏళ్ల మానసిక స్థితి లేని మహిళ మీద.
అది ఇప్పుడే మా ఎస్పీ గారు అది మార్నింగ్ చెప్పారు. కాకపోతే ఇక్కడ కోవెలకుంట్ల అనేది ఇప్పుడే చెప్పడం జరిగింది. అది గత 10 నెలల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అంట. కాకపోతే ఈ రోజు అది 2-3 రోజుల క్రితం అది మళ్ళీ బయటకు వచ్చి అది వీడియో రికార్డ్ సర్క్యులేషన్ వల్ల అది బయటకు వచ్చి వాళ్ళు మనకి సిఐ గారికి ఫిర్యాదిస్తే వెంటనే దానిపైన కార్యాచరణ చేపట్టారు. అదేవిధంగా తదుపరి దాన్ని ఎవరైతే సర్క్యులేట్ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నారు.
ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఇష్యూలో మైనర్ బాలిక మామూలుగా ఎవరైతే ఉన్నారో మానసిక వికలాంగురాలు అమ్మాయి అత్యాచారం చేసిన ఇన్సిడెంట్ టోటల్గా 4 మెంబర్స్ అంట సార్. అంటే మాకు తెలిసిన సమాచారం సార్.
అదే ఏదైనా ఉంటే చెప్పండి, విచారించి దానిపై చర్యలు తీసుకుంటాం.
యాక్చువల్లీ 4 మెంబర్స్ అనేది మాకు సమాచారము. సో ఇక్కడైతే కన్నా 3 మెంబర్స్ అనేది చెప్తున్నారు. దాని మీద
అదే నాలుగో వాడు ఎవరినైనా మీరు ఇవ్వండి పేరు, కూలంకషంగా సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ గారు అందరూ విచారిస్తారు.
సార్ సార్.
ఖచ్చితంగా ఒకవేళ ఉంటే తర్వాత దాన్ని కొంతమంది ఏదైతే వీడియో తీశారో గత కొన్ని రోజులుగా దాన్ని సర్క్యులేషన్ చేస్తున్నారు, వాళ్ళపై కూడా చర్యలు.
బాలిక అనారోగ్యంగా ఉండడాన్ని గమనించిన బాధితురాలి తల్లి జరిగిన దారుణాన్ని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు నిందితులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు.
మన కోవెలకుంట్ల టౌన్కి సంబంధించిన మతి స్థిమితము సరిగా లేని అమ్మాయిపై కొందరు వ్యక్తులు ఆమెపై దాడికి పాల్గొన్నారు. అలాగే ఆమె లైంగికంగా వేధించినారు. అలాగే ఆమెను కూడా రేప్ చేశారు. దీనిలో కేసులో వాళ్ళ మదర్ ఇచ్చిన కేసును విచారణ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం అనేది. దీనిలో ఇప్పటి వరకు ముగ్గురిని గుర్తించినాము. ఇంకా విచారణ చేసి ఎవరన్నా ఉంటే కూడా వదలము. ఈ కేసుకు సంబంధించి కొన్ని ఫొటోస్ సర్క్యులేట్ అవుతున్నాయి. దయచేసి అలా చేయొద్దండి. ఏదైనా సమాచారం ఉంటే మా పోలీసులకు చెప్పి దర్యాప్తులో మాకు సహకరించగా కోరుచున్నాము. Thank you. POCSO case, rape case పెట్టారు.
POCSO case.
ముచ్చుమర్రిలో బాలికపై గ్యాంగ్ రేప్, హత్య కేసును ప్రజలు మర్చిపోకముందే మరో దారుణం బయటకొచ్చింది. మహిళల రక్షణ కోసం ఎన్ని చట్టాలు చేసినా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
మాజీ మంత్రి బాలినేనిపై సీఎం చంద్రబాబుకు వరుస ఫిర్యాదులు అందుతున్నాయి. బాలినేనిపై ఇప్పటికే బీజేపీ పార్టీ నేతలు సీఎంకు ఫిర్యాదు చేయగా తాజాగా ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు బాలినేనిపై ఫిర్యాదు చేశాడు. గత ప్రభుత్వంలో ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని కంప్లైంట్ ఇచ్చారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. బాలినేనిపై విచారణ జరిపించాలని సీఎం చంద్రబాబుకు వరుస ఫిర్యాదులు అందుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌర్యాన్ని అడిగి తెలుసుకుందాం. శౌర్య.
శ్వేత, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ప్రకాశం జిల్లా నేతలు, ఇటు బీజేపీ నేతలు, తర్వాత జనసేన పార్టీ నేతలు ఇద్దరు ఫిర్యాదులు చేస్తా ఉన్నారు. రీసెంట్ గా బాలినేని శ్రీనివాసరెడ్డి 300 కోట్ల రూపాయలకు భూ ఆక్రమణలకు పాల్పడ్డారని చెప్పేసి బీజేపీ నేతలు ఆ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఫిర్యాదు చేశారు. అయితే నిన్న మళ్ళీ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు రియాజ్ సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. జిల్లాలో విపరీతంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన అనుచరుల కొరకు, తన బంధువుల కొరకు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, విచారణ జరిపించాలి అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. అయితే వరుస పెట్టి ఇటు బీజేపీ, జనసేన పార్టీలు వరుసగా ఆయా పార్టీ నేతలకు సీఎం కు ఫిర్యాదు ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి జిల్లాలో ఒక ప్రధానమైన చర్చ జరుగుతా ఉంది. ఇదే విషయం మీద మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒక చిన్న వివరణ ఇచ్చారు. నేనేమన్నా జనసేన పార్టీలోకి వెళతారని చెప్పేసి భయపడి ఈ ఫిర్యాదులు చేస్తున్నారా అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే ఇదే విషయం ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఈ ఫిర్యాదులు చేయడానికి ప్రధానమైన కారణం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి అంత సఖ్యతతో లేరు, ఆయనకి పార్టీ అంతగా సహకరించట్లేదని చెప్పి వార్తలు వస్తున్న తరుణంలో ఈయన జనసేనలోకి పార్టీలోకి మారతారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి రాకుండా అడ్డుకునేందుకు ఇటు బీజేపీ ద్వారా అటు జనసేన పార్టీ ద్వారా ఈ ఫిర్యాదులతోటి ఆయన అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయని చెప్పి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే అతని మీద వస్తున్న ఫిర్యాదుల్ని విచారణ జరిపించాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షుడు రియాజ్ సీఎం కు ఫిర్యాదు ఇవ్వడంతో పాటు ఒక కమిటీ వేసి పూర్తి విచారణ జరిపించాలి. కోట్లాది రూపాయల దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇటు భూ ఆక్రమణలు, తర్వాత మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ ఉద్యోగాల పేరుతోటి, అదేవిధంగా పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి ఎర్రజర్లకొండ మట్టి శోధన కొరకు ఒక 40 కోట్ల రూపాయలకు అవినీతి పాల్పడ్డారు. ఆ మట్టి మొత్తం తన వియ్యంకుడు విల్లాలకి మట్టిని తరలించారు. వీటన్నిటి మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పేసి రియాజు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మీద మరి సీఎం ఏమన్నారు ఏంటన్నది ఇంకా పూర్తి క్లారిటీ బయటికి రాలేదు. విచారణ జరిపిస్తారా లేకుంటే ఏమన్నా రాజకీయ ఒత్తిళ్ళ, రాజకీయంగా భయపెట్టడానికి, లేకుంటే రాజకీయంగా ఎదుగుదలను అడ్డుకోవడానికి, పార్టీలు మారకుండా ఉండటానికి ఇటువంటి ఏమన్నా చేస్తున్నారా అని తెలియాల్సి ఉంది.
Right Shaurya, thank you.
తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ రైన్ అలర్ట్ ని జారీ చేసింది. రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. తూర్పు, మధ్య, ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్యం దిశగా ప్రయాణిస్తూ దక్షిణ ఒడిశా, ఏపీలోని ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలకు చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో తెలంగాణలో రాగల 4 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్లో నేడు వాతావరణం పొడిగా ఉంటుందని అధికారులు తెలిపారు. ఉదయం మేఘాలు కమ్ముకొని చిరుజల్లులు కురిసే ఛాన్స్ ఉంది. సాయంత్రం తర్వాత భారీ వర్షాలకు ఎక్కువగా ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మంచిర్యాల, జగిత్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ని జారీ చేశారు. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో సైతం భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.